ఏడ ఉండావు రాజశేఖరన్న?
ఓనా ఏందన్నా అన్న ప్రతాపం చూపిస్తా అని చెప్పేసి నా మాన నేను ఎడో పోతుంటే ప్రతాపం చూపిస్తా అని చెప్పి కనీసం నీళ్లు కూడా పట్టుకొని నీకుండా వస్తేవి.
ఉండరా, ఇప్పుడే దిగినాడు హెలికాప్టర్ కుప్పంలోనా. ఇంకొచ్చి బట్టన్ వస్తాడు, మనం ఎట్ట కావాలంటే అట్ట ముంచుకొని కడుక్కుందాము.
పోయింది మన కుప్పంలోంచి ఆ గేట్లు ఎత్తైనా తన్నుకుని వస్తాయి నీళ్ళు.
తన్ను మామూలుగా రావు, అందుకోసం రాలా నీకా.
నాకు ఇంకా రాలేదన్నా.
ఏ జగన్ అన్న
అబ్బా జై అబ్బా తన్నుకొని వచ్చిందన్నా.
వచ్చి ఎప్పుడు అన్నజాపం చేయాలా?
అంటే దీనికి కూడా చేయాల్సి వస్తుంది తెలియదన్నా నాకు.
ఖచ్చితంగా చేస్తేనే కదా అట్ట కదా నాకు వస్తుంది, లేదంటే రావడంలే.
అంటే రోజు ఇంతే.
ఆ రోజు ఈ జగన్ అంట అప్పుడు వస్తుంది.
అబ్బా
కానీ ఏంది అంత చిన్న డబ్బా తెచ్చుకున్నావు నువ్వా?
ఏం చేస్తావున్నా, నా ఉన్న నాకున్న జాలు ఇది చాలు, మరి నీది మాత్రం పెద్దది కాబట్టి.
జా మా చూడు ఎంత ఉన్నదో, లీటర్ పడుతుంది, లీటర్ లీటర్ మావు. అది కథ.
సరే అన్న, మొత్తానికి ఏందన్నా గేట్లు ఎప్పుడు ఎత్తాడు? ఇప్పటికీ ఒక అర్ధ గంట ఆయా.
చాలా అనుకుంటారు సేపు. ఆ ట్యాంకీలు నీళ్ళు రాలేదా? ట్యాంకీలు రెండు ట్యాంకీలు తెప్పించినారు. ఆ రెండు ట్యాంకీలు ఆడ వస్తాడు, అవి ఉండు రెండు సేపు. అబ్బా అబ్బా
అబ్బా కాదన్నా, అసలుకి ఏందో అర్థం కావట్లేదు. కానీ ఇప్పటికి ఒక అరగంట గంట అవుతుంది, నీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చినా అర్థం కావట్లేదు. ఏందన్నా గంట అయిపోయింది, ఇంకా నీళ్ళు ఎక్కడ ఇంకా రాలేదు ఏంది?
వచ్చాయి వచ్చాయి ఉండు రెండు సేపు, నేను కూర్చోవాలా నీతో పాటు, ఉండు రెండు సేపు వచ్చాయి.
అన్న నువ్వు మొత్తానికి అంతర్జాతీయ ప్రధా ప్రధాన కార్యదర్శి కదా, మరి ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోరాదు ఏంది వాళ్ళు ఏంది గేట్లు అయితే?
సరే కనుక్కుంటా ఉండవరే. అపోనిటియా అపోనిటి అమ్మా ఓరే ఛే, నీళ్ళు ఆడిదే కూర్చే ఓయ్. ఒరే ముడనాయాళ్ళారా, ఇక్కడ డబ్బాలో నీళ్ళు తెచ్చుకోవాలా? ఇది నాకు ఆడా ఎండిపోయి ఏడా ఎండిపోయి ఎవడు చెప్తా పెట్టుపోరు.
ఏందన్నా ఏమైందన్నా?
ఏం కాలేదు. ఆ నీళ్లు బోరెక్కిపోయి ఇన్ని కూడా ఆ ఇన్ని బోరెక్కిపోయి అంతా కూడా ఆయన నీళ్ళు వచ్చినట్టు వచ్చి ఆయన ఆవిరి అయిపోయాయంట.
ఓరి నీ అమ్మ, నేను డబ్బా నీళ్ళు కూడా తీసుకురాని చీ అమ్మ, మీ నువ్వు వద్దు, నీ జగన్ వద్దు.
అమ్మ ఇప్పుడు ఆడి పైన ఎండిపోయింది, కింద ఎండిపోయింది.